అందరికీ శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలోని పదో శ్లోకం చదువుతున్నాను, వినండి. సుధాధారాసారైః చరణయుగలాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః. అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషికులకుండే కుహరిణి. సుధా ధారా సారైః చరణ యుగలాంతర్ విగలితైః సుధాధారాసారైః చరణయుగలాంతర్విగలితైః సుధాధారాసారైః చరణయుగలాంతర్విగలితైః సుధాధారాసారైః చరణయుగలాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః. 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 అవాప్య స్వాం భూమిం భుజగ నిభ మద్యుష్ట వలయం. అవాప్య స్వాం భూమిం భుజగ నిభమద్యుష్టవలయం. అవాప్య స్వాం భూమిం భుజగ నిభమద్యుష్టవలయం. అవాప్య స్వాం భూమిం భుజగ నిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి. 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 సుధాధారాసారైః చరణయుగళాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః. అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి.